జక్కయ్య అనేటువంటి ఒక వ్యక్తిని మనం చూస్తున్నాం. ఇది సర్వసాధారణం, ఎందుకంటే ఇది ప్రతి క్రైస్తవునికి తెలుసు. ఎందుకంటే జక్కయ్య అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభువుని చూడాలని ఆశపడ్డాడు. మరి యేసుక్రీస్తు ప్రభు కనబడకపోవడానికి గల కారణం ఏంటంటే అతను పొట్టివాడైనందున యేసుని చూడలేకపోయాడు. కనుక ఆ మార్గంలో వస్తున్నటువంటి సందర్భంలో మేడి చెట్టు ఒకటి ఎక్కాడు. ఆ మేడి చెట్టు కిందకి యేసుక్రీస్తు ప్రభు రాగానే, జక్కయ్య నువ్వు ఇంటి కిందకి దిగు, నేను నీ ఇంట్లో ఉండాలని ఆశపడుతున్నానని మరి చెప్పడం జరిగింది. తర్వాత ఆయన ఇంటికి చేర్చుకున్న తర్వాత మరి అతడు మారు మనసు పొంది పాపక్షమాపణ పొందినట్లు మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ జక్కయ్య అనేటువంటి వ్యక్తి పన్ను వసూలు చేసేటువంటి వాడు, ట్యాక్స్ కలెక్టర్. ఎవరు ఈ జక్కయ్య? అసలు జక్కయ్య అనేటువంటి పేరుకు అర్థం ఏంటి అంటే, జక్కయ్య అనగా పరిశుద్ధుడు. పరిశుద్ధుడు అని పిలువబడుతున్నటువంటి ఈ పాపి ఏం చేస్తున్నాడు అనేటువంటిది మనం చూద్దాం. ప్రతి దినము ఆయన ఉద్యోగం చేస్తూ ఎవరైతే పన్ను కట్టాలో కట్టవలసినటువంటి ప్రతి కుటుంబంలోనికి వెళుతున్నాడు, పన్ను వసూలు చేస్తున్నాడు. ఒక 100 రూపాయలు పన్ను ఉందనుకోండి, దానికి 4 గంటలు కలిపి పొందుకునేవాడు. అలాంటి అన్యాయస్తుడైనటువంటి వాడు జక్కయ్య. పేరైతే పరిశుద్ధుడే గాని అతని యొక్క జీవితములో అతడు చేసేటువంటి పనికిని, అతడు చేస్తున్న ఉద్యోగానికిని, మరి అతడు చేస్తున్నటువంటి కార్యానికిని మరి మనం ఆలోచన చేసినట్లయితే అతడి యొక్క జీవితానికి వ్యతిరేకత ఉన్నది. ఏంటయ్యానంటే, భూమి మీద జన్మించిన ప్రతి వ్యక్తి ఎలా బ్రతకాలని ఆశపడతాడంటే ప్రతి ఒక్కరు గౌరవంగా బ్రతకాలని ఆశపడతారు కదండి. ఈ జక్కయ్య పరిస్థితిని మనం ఆలోచించేస్తే జక్కయ్యకి ఇంకొక పేరు కూడా ఉందండి. ఏం పేరో తెలుసా? ధనవంతుడు. జక్కయ్య అనగానే పరిశుద్ధుడు మరియు ధనవంతుడు. ఇతడు ధనవంతుడు ఎలాగయ్యాడయ్యానంటే, ఎప్పుడు కూడా ఇతని జీవితంలో న్యాయ విధమైనటువంటి జీవితం లేదు. ఇతనికి అన్యాయమైనటువంటి జీవితాన్ని జీవించేవాడు, వసూలు చేసేటువంటి అనుభవం కలిగినటువంటి వారు. ఈనాడు మన జీవితాల్లో మనం చూసినట్లయితే అప్పుడప్పుడు మన పట్టణాల్లో, మన ప్రదేశాల్లో, మన ఇంటి చుట్టుపక్కల అప్పుడప్పుడు మనము కొంత ధనాన్ని వడ్డీకి తీసుకుంటాం. వడ్డీకి తీసుకున్న తర్వాత మనము వాళ్ళు వచ్చినప్పుడు ఆ వడ్డీ కట్టే సందర్భంలో వాళ్ళు ఏం చేస్తారంటే, వడ్డీ మనం సరిగా కట్టలేదనుకోండి, దానికి ఒకంతో రెండంతలో వేసి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఈ జక్కయ్య వడ్డీ వ్యాపారస్తుడు కాదు, కానీ గవర్నమెంట్ ఉద్యోగి. ఏం ఆలోచిస్తున్నాడంటే, ప్రతి దినము నేను ధనాన్ని ఏ విధంగా సంపాదించాలి, ధనాన్ని నేను ఏ విధంగా సమకూర్చుకోవాలంటే, ఇతడు ఎవరు అనంటే దేవునిని ఎరిగి దేవునిలో జీవించవలసిన అబ్రహాము కుమారుడే ఇతను. ఇతనేం బయటవాడు కాదు, అన్యుడు కాదు. దేవునిని ఎరిగి అబ్రాహాము సంతానములలో ఒకడని పిలువబడుతున్నటువంటి జక్కయ్య అతని యొక్క జీవితాన్ని మనం చూసుకున్నట్లయితే అపవిత్రతతో కూడినటువంటిది, అపవిత్రమైన జీవితం, శాపగ్రస్తమైన జీవితం, ఆ మనుషుల అందరి ఎడల దయలేని జీవితం, మనుషులందరి ఎడల చీ అనిపించుకునేటువంటి జీవితం జక్కయ్యది. అలాంటి జీవితము కలిగినటువంటి ఈ జక్కయ్య అనేక సంవత్సరముల నుండి, అనేక దినముల నుండి మరి ఇంటి పన్నును వసూలు చేస్తున్నాడు. ఇతడు వసూలు చేసుకునేటప్పుడు అల్లా కూడా ప్రజల చేత అతను తిట్లు తింటుండేవాడు. ఎందుకు అనంటే చేయవలసినంత చేయకుండా అధికంగా వసూలు చేసేవాడు. ఈ అధికంగా వసూలు చేసేటువంటి ఈ వ్యక్తికి సిగ్గు, రోషము, పౌరుషం ఇలాంటివేమి లేవు. ఎవరు ఏమనుకున్నా అతడు చేయాల్సిన పని మాత్రం అతడు చేస్తాడు. అయితే ఎన్నో సంవత్సరముల నుంచి ఈ వృత్తిలో ఉన్నటువంటి జక్కయ్యకి ఒక ఆలోచన కలిగింది. ఏంటయ్యానంటే, ఇంత ధనాన్ని నేను సంపాదిస్తూ ఉన్నాను కదా, ఇంత ధనమును నేను సమకూర్చుకుంటున్నాను కదా, ఇక్కడ ఉన్నటువంటి వారందరిలో కల్లా నేను గొప్పవాడిని కదా అనుకుంటున్నాడు. కానీ కొద్ది దినములు ఇలా జరుగుతూ ఉన్న సందర్భంలో ఆయా ప్రదేశాల్లో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు సంచరిస్తూ ఉన్నాడు. ఆయన సంచరిస్తూ ప్రయాణం చేస్తూ అనేకమైనటువంటి మనుషులను స్వస్థపరుస్తూ, ఆ ప్రజలను బాగు చేస్తూ, చనిపోయిన వారిని లేపుతూ, తర్వాత దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ ఉన్నప్పుడు మరి ఈ జక్కయ్య యేసును గూర్చి విన్నాడు. ఎందుకు యేసును గూర్చి వినవలసి వచ్చిందంటే, ఎక్కడికి వెళ్ళినా కూడా యేసును గూర్చిన వార్తే ఈ జక్కయ్యకి వినబడుతుంది. ఎక్కడికి వెళ్ళినా యేసును గూర్చి వింటున్నారు, ఎక్కడికి వెళ్ళినా యేసును గూర్చి మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ జక్కయ్యకి ఒక ఆలోచన వచ్చింది, అసలు యేసు ఎవరు, అసలు యేసు ఎవరు, యేసు అనేటువంటి వ్యక్తి ఈ యెరికో పట్టణంలో, ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడి నుంచి వచ్చాడని ఒక ఆలోచన కలిగి ఏం ఆలోచిస్తున్నాడంటే, ఇతనిని నేను చూస్తే బాగుండు. సరే, దీనికంటే ముందు మనం ఆలోచన చేస్తే జక్కయ్య అయితే యేసుని చూడాలని ఆశపడ్డాడు కదా. అయితే ఈనాడు దేవుని బిడ్డలుగా పిలువబడుతున్నటువంటి మనము, దేవునిలో ఎదుగుతున్నామనుకునేటువంటి మనము ఎంతమందిమి యేసుని చూడాలి, యేసుతో కూడా ఉండాలి, యేసుని చేర్చుకోవాలనేటువంటి ఆశను కలిగి ఉన్నాం? ఎంతమంది మీ దేవునిని చూడాలని ఆశపడుతున్నాం కదా? మనం క్రైస్తవ కుటుంబాల్లో ఉంటున్నాం, క్రైస్తవ జీవితాన్ని గడుపుతున్నాం, క్రైస్తవుల్లాగా బ్రతుకుతున్నాం. ఎంతమందికి దేవునితో పరిచయం ఉంది?
ఎంతమంది దేవునిని చూచిన స్థితిలో ఉన్నారు కదా? ప్రతి ఆదివారము మనము దేవుని సన్నిధానంలో గడుపుతున్నాం, ప్రతిరోజు దేవుని సన్నిధానంలో ఉంటున్నాం, ప్రతిరోజు గూగుల్ మీట్ పరిచర్యలో ప్రతిదినం దేవునితో సహవాసం అనే కార్యక్రమంలో మనం ఉన్నాం. అయితే ఎంతమంది దేవునిని చూడాలని ఆశపడుతున్నారు? దేవుని విషయంలోనికి వచ్చేసరికి ఆశ లేనటువంటి మరి కుటుంబాలుగానే మనం చూడగలుగుతున్నాం. మనం ఎలాగ బ్రతుకుతున్నాం, ఎలాగ జీవిస్తున్నామంటే, ఒక క్రైస్తవ కుటుంబాలుగా పిలువబడుతున్న మనము ప్రతి దినము ప్రార్థన చేస్తున్నాం, వాక్యము చదువుతున్నాం, దేవునిలో ఎదుగుతున్నామని అనుకుంటున్నాము. కానీ దేవునిని చూడాలనేటువంటి ఆసక్తి మన కుటుంబ జీవితాలలో ఎంతమందికి ఉంది? ఈరోజు ప్రశ్న, ఎంతమంది దేవుని చూడాలని ఆశపడుతున్నారు? ప్రతి ఒక్కరూ వైరాగ్యంతో దేవుడు ఎలాగుంటాడో చూడాలని అనేక మంది హిమాలయాలకు వెళ్తున్నారు, అఘోరీలుగా మార్చబడుతున్నారు, దేవుని కొరకు ఎన్నో త్యాగాలు చేస్తున్నారు, దేవుని చూడాలని ఎంతో ఆశపడి పుణ్యాలు చేస్తున్నారు, ఎన్నో దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణి కలుసుకోవాలి, దేవునితో మమేకం అవ్వాలని ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు, దేవుని ఎరగనటువంటి ప్రజలు ప్రయాసపడుతూ పుణ్యకార్యాలు అన్నిటిని చేసుకుంటూ వెళుతుంటే దేవుని బిడ్డలైన మనము ఎంతమంది మీ ఆశను కలిగి ఉన్నాం హృదయంలో? ఒక్కసారి మనల్ని మన హృదయము మనల్ని పరిశీలన చేసుకుంటే మన హృదయములో దేవునిని చూడాలనేటువంటి ఆశ ఇంత కూడా మనకు కనపడదండి. ఎందుకు కనపడదో కూడా చెప్తాను. ఎందుకంటే ఈ లోక సంబంధమైనటువంటి కుటుంబాలలో జీవిత ప్రయాణములో మనకు వస్తున్నటువంటి మరి ఆటుపోటులను బట్టి, మనం ప్రయాణం చేస్తున్న ఈ ప్రయాణములో వచ్చేటువంటి సమస్యలను బట్టి, ఈ లోకములో ప్రయాణం చేస్తున్న ప్రయాణములో మనకు వచ్చేటువంటి ఇబ్బందులను బట్టి, వీటిలోనే మనము పడి వీటిని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నములో పడి దేవునిని మర్చిపోతున్నాం మనం. అంతే కదా. ఉదయం లేచింది మొదలుకొని మనిషి పోరాటం దేని మీద? ఉదయం లేయాలి. చాలామందిని గమనించండి, ఎక్కువ ఉద్యోగం చేసే వాళ్ళైతే వాళ్ళ దినచర్య ఎలాగుంటుందో ఒకసారి ఆలోచన చేయండి. అర్లీ మార్నింగ్ లేస్తారు. అర్లీ మార్నింగ్ లేచింది మొదలుకొని జీవితం అంతా హడావడి, డ్యూటీకి వెళ్ళేంత వరకు హడావడి. ఉదయం లేస్తారు, ఒకవేళ ప్రార్థన చేయాలనుకుంటే రెండు మాటలు ప్రార్థన చేసేస్తారు, తర్వాత లేచి కూర్చుంటారు, తర్వాత ఆ పనులు ఏదైనా ఉంటే టకటక చేస్తారు, కూరగాయలు ఏదైనా ఉంటే తెచ్చుకుంటారు, తర్వాత ఏం చేస్తారు, ఏ పనులు ఉన్నాయో టక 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 చేసుకుంటా ఆ టైంకి వాళ్ళు ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళిపోవాలి. అంటే హడావడి లైఫ్ మనిషిది. అట్లాంటి సమయంలో ప్రశాంతంగా దేవునిని మరి ఆనుకుని దేవునిని చూచి దేవునితో గడపాలి అనేటువంటి ఆలోచన ఎంతమందికి కలుగుతుందంటే తక్కువే.
కానీ ఈ జక్కయ్య పరిస్థితిని మనము చూస్తే యేసుని చూడాలని ఆశపడ్డాడు. జక్కయ్య కూడా బిజీయే, ఖాళీగా ఉన్నాడేం కాదండి, గవర్నమెంట్ ఉద్యోగతను. యేసుని చూడాలని ఆశపడ్డాడు. యేసుని చూడాలని ఆశపడినప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది, నేను తిన్నగా వెళతాను, యేసుని చూస్తాను. అయితే ఈ జక్కయ్య యొక్క జీవిత విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే జక్కయ్య మరి ఒక సాధారణమైన వ్యక్తి లాంటి వాడు కాదు. ఎందుకంటే జక్కయ్య చాలా పొట్టివాడు, చాలా పొట్టివాడు. జక్కయ్య పేరు మాత్రం పరిశుద్ధుడే కానీ అతడు హైట్ మాత్రం దాదాపు 3-3.5 అడుగు మాత్రమే ఉంటుంది. ఈ జక్కయ్య అనేటువంటి ఆ వ్యక్తి పన్ను వసూలు చేస్తున్న సందర్భంలో యేసును గూర్చి విని యేసుని చూడాలని ఆశపడి పరిగెత్తుకుంటూ వెళ్ళి యేసు వచ్చుచున్న మార్గమున చూడ్డానికి వెళ్ళాడు. ఎప్పుడైతే వెళ్ళాడో, వెళ్ళిన తర్వాత జనసమూహం అంతా యేసును గుమ్మికూడి ఉండడం వల్ల యేసుని చూడలేకపోయాడు. చూడలేకపోవడానికి గల కారణం ఏంటంటే అతడు సాధారణ మనుషుల్లాగా హైట్ కలిగిన వాడు కాదు, 5, 5.5 ఆ ఎత్తు కలిగినటువంటి వాడు కాదు. ఆయన మరి 3, 3.5 ఆ హైట్ కలిగినటువంటి ఆ వ్యక్తి యేసుని చూడడానికి ప్రయత్నం ఎలా చేస్తున్నాడంటే పాపం మనుషుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళ మధ్యలో వీళ్ళ కాళ్ళ మధ్యలో దూరుతూ ఉన్నాడు. చూడండి ఎంత అవస్థ పడుతున్నాడో. వాళ్ళ కాళ్ళ మధ్యలో వీళ్ళ కాళ్ళ మధ్యలో చూస్తుంటే ఎవరికన్నా మంచి కాన్సన్ట్రేషన్లో ఉన్నప్పుడు కాలుకి ఏదన్నా తగిలితే మనం ఏం చేస్తాం? కాలుని ఇదిలిస్తాం. పాపం ఆ విధంగా జక్కయ్యను కాళ్లతో తంతున్నారు, తోస్తున్నారు. అయినా కూడా ఈ జక్కయ్య దీనిని అవమానంగా ఎప్పుడు ఫీల్ అవ్వలేదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడు అవమానంగా ఫీల్ అవ్వలేదు. యేసుని చూడలేకపోతున్నాను అనేటువంటి బాధ అతనిలో ఎక్కువైపోయింది. యేసు దగ్గరకు వచ్చాను, యేసుని చూడాలి, నేను యేసుని చూస్తే బాగుంటుంది, యేసుని చూస్తే ఆయన రూపము, ఆయన ఎలాగుంటాడో, సౌందర్యంగా ఉంటాడా, ఎలాగుంటాడు, ఆయన ఎంత హైట్ ఉంటాడు, ఎంత వెయిట్ ఉంటాడు, అతని పరిస్థితి ఏంది, ఆయన రూపం ఏంటి అనేటువంటి ఆలోచనతో మాత్రమే ఉన్నాడు. కానీ అతన్ని ఎంతమంది కుక్కలా చూసినా కూడా అతడు ఎప్పుడు తను తాను ఫీల్ అవ్వని పరిస్థితిలో ఉన్నాడు.